Pakistan champions trophy నుంచి దాదాపుగా అంటే 99% అవుట్ అయింది. ఎలా అనిపిస్తుంది ఫస్ట్?
90-100% అవుట్ అయింది అనుకుంటారు. ఎందుకంటే న్యూజిలాండ్ రన్ రేట్ బాగుంది, ఇండియా రన్ రేట్ బాగుంది, ఇంకా బంగ్లాదేశ్ పాకిస్తాన్ వెళ్ళిపోవాల్సింది, వాళ్ళిద్దరు మ్యాచ్ ఉంది, అంత పెద్ద ఆధారం లేదు. ఒకవేళ ఎక్కువ భారీతో గెలిచినా కూడా ఇండియా న్యూజిలాండ్ అంత టక్కఫారే ఉంటుంది. ఎందుకంటే న్యూజిలాండ్ సైడ్ బౌలింగ్ ఉంది, బ్యాటింగ్ ఉంది, ఇండియా సైడ్ కూడా బౌలింగ్ ఉంది, బ్యాటింగ్. కాబట్టి ఆ మ్యాచ్ జస్ట్ ఒక రన్ తేడాతో కానీ ఒక 3 ఓవర్ల తేడాతో కానీ ఓడిపోవచ్చు న్యూజిలాండ్, అంతేగాని మరీ అంత భారీ తేడాగా వాళ్ళు ఇండియాని ఓడిపించే ఛాన్స్ లేదు, ఇండియాతో వాళ్ళు ఓడిపోయే ఛాన్స్ లేదు. అంటే గెలుస్తారు ఇండియా, కానీ అంత ఎక్కువ పాకిస్తాన్కి ఏదైతే రన్ రేట్ కావాలో అంత మెజార్టీతో అయితే న్యూజిలాండ్ అంత ఈజీగా ఇవ్వదు విన్ ఇండియాకి అని నా అనిపిస్తుంది. ఎలాగో ఈ బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ కూడా ఓడిస్తే కన్నా ఇంకా పాకిస్తాన్కి దానంత అవమానం ఇంకా ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే జీరో టోర్నమెంట్ ఏదైతే టోర్నమెంట్ నడిపిస్తున్న దేశము జీరో విన్ మ్యాచ్తో ఇంటికి తిరిగితే దానికనంత బాధాకరం ఎక్కడ ఉండదని నా అభిప్రాయం అండి.
27 ఏళ్ల తర్వాత వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ ఛాంపియన్స్ ట్రోఫీ సిరీస్ నుంచి 5 రోజుల్లోనే వాళ్ళు బయటకు వెళ్ళిపోవడం అనేది వాళ్ళకి అసలు చాలా చంపకొట్టిన.
అవును, యా పాలిటిక్స్ అంటే ఇప్పుడు వాళ్ళ పెద్ద పెద్ద మాట్లాడుకునే వసీం అక్రమ్ కానీ సయ్యద్ అన్వరు వీళ్ళంతా మాట్లాడుతున్నారు, కోచ్ కానీ టీం కానీ. ఎందుకంటే 5 మంది పేర్లు చెప్పారు వాళ్ళు, 5 మందిని కూర్చోబెట్టి మరి కొత్త టీంని సెలెక్ట్ చేశారు. బాబర్ ఆజం కానీ మన కుషాదిల్ వీళ్ళు ఎవరెవరు అసలు వీళ్ళు ఇంటర్నేషనల్ అంత ఎక్స్పీరియన్స్ వాళ్ళని చేశారు. నసీం షా వీళ్ళంతా, షాహిన్ అఫ్రిది వీళ్ళంతా బౌలింగ్ కూడా హిట్ అన్నారు. కానీ అక్కడ బంగ్లాదేశ్ వాళ్ళు కొట్టే, ఇటు సైడు సారీ న్యూజిలాండ్ వాళ్ళు కొట్టే, వీళ్ళు కొట్టే, ఇండియా వాళ్ళు కొట్టే. కాబట్టి నిజంగా పాకిస్తాన్ టీం సెలెక్షన్ కొంచెం ఎక్కడో మిస్టేక్ జరిగిందని వాళ్ళే తిడుతున్నారు. ఇంకొకటి మీరు చూసారు లేదా ఫేస్బుక్లోనే పాకిస్తాన్ ఫ్యాన్స్ గంటగా బాబర్ గంటగా కింగ్, కింగ్ అంటే కోహ్లీ. టీం కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడి లాస్ట్ తన సెంచరీని కూడా త్యాగం చేసి జస్ట్ విన్నింగ్ బాల్ కొట్టాడు సెంచరీకి, ఇండియాని గెలిపించాడు. కాబట్టి కింగ్, రియల్ కింగ్ కోహ్లీ అని వాళ్ళు కూడా చెప్పారంటే రియల్గా నిజంగా కోహ్లీ కింగ్ అండి. ఎప్పుడు ఫామ్ వచ్చిందా లేదా కాదు, ఏ దేశం మీద వచ్చిందని ఇంపార్టెంట్. పాకిస్తాన్ అంటేనే కోహ్లీ అన్నట్టు తయారైంది. ఎందుకంటే ఒక గత 5 వన్డేల నుంచి పాపం కోహ్లీ గారి ఫామ్లో లేకుండా పోయింది. కానీ చాలామంది ఫ్యాన్స్ మీరు బిఫోర్ మ్యాచ్ కంపల్సరీ కోహ్లీ గారు సెంచరీ కొడతారు, అది పాకిస్తాన్ అంటే కోహ్లీ ఫామ్ వస్తుంది అని ఎంత నమ్మకం పెట్టుకున్నారో అదే అక్కడ నిరూపించారు కోహ్లీ గారు. 100% ఇండియాకి బ్యాక్ తెచ్చారు. పాకిస్తాన్ అయితే ఏదైతే మన అబ్రారు మన ఏమంటారు శుభ్మన్ గిల్ వికెట్ తీసి ఇలా ఇలా అన్నాడు కదా, మొత్తం టీంకే కోహ్లీ గారు ఇలా ఇలా అనేలా చేశారు. అంటే ఫిట్స్ వచ్చేలా చేశారు మొత్తం టీంకే. నిజంగా ఇండియా ఇంకా న్యూజిలాండ్తో కూడా గెలిచి సెమీఫైనల్ దాటి ఫైనల్ దాకా వెళ్ళాలని కోరుకుంటున్నాను. నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇండియా న్యూజిలాండ్ స్ట్రాంగ్ ఉందండి. వీళ్ళిద్దరే సెమీఫైనల్ అయిపోయినాక ఫైనల్కి కూడా వీళ్ళిద్దరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, ఆస్ట్రేలియాకి మనం ఇవ్వాల్సిన రివెంజ్ బాకీ ఉంది కదా, దాన్ని ఎక్కడ ఇద్దాం అంటారు?
బాకీ ఉంది కానీ ఆస్ట్రేలియాకి ఇక్కడ న్యూజిలాండ్ కానీ, ఒకవేళ ఆస్ట్రేలియా సెమీఫైనల్కి వస్తే న్యూజిలాండ్ తగులుకుంటుంది. దక్షిణాఫ్రికా ఇంగ్లాండ్లో ఎవరో ఒకరు ఇండియాకి వస్తారు. మేబీ ఆస్ట్రేలియా న్యూజిలాండ్ ఓడించే సత్తా ఉందంటే ఉందనిపిస్తుంది. ఎందుకో ఒక స్ట్రాంగ్ టీం ఇద్దరు, ఇండియా అండ్ న్యూజిలాండ్ ఆస్ట్రేలియా కన్నా కొంచెం స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరు ఫైనల్లో వస్తే బాగుంటుంది. ఎనీహౌ ఆస్ట్రేలియా కూడా ఫైనల్కి వస్తే ట్రావిస్ హెడ్కి ఇచ్చేది కోహ్లీ ఇచ్చేస్తాడు, షమి కూడా ఉన్నాడు ఆల్రెడీ, అర్షదీప్ సింగ్ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి ఆల్రెడీ అర్షదీప్ సింగ్ ఐపీఎల్లో 3 సార్లు అవుట్ చేశాడు ట్రావిస్ హెడ్ని, సేమ్ బాల్ వేసి వికెట్ల మీద. అలాగే అర్షదీప్ సింగ్ కూడా ఇప్పటివరకు ఆడిపిలేదు కాబట్టి మేబీ ఆస్ట్రేలియా మ్యాచ్ ఆడిపించచ్చు. రివెంజ్ అయితే బాకీ ఉంది, రివెంజ్ తో అభి హై బాకీ హై. ఆస్ట్రేలియా ఫైనల్ ఆయా తో ఇండియా తోడ్ దేగా.
ఫైనల్గా ఒక క్వశ్చన్, ఇండియాని గెలిపించింది ఆటగాళ్ళు కాదు, 11 మంది ఆటగాళ్ళు కాదు, 22 మంది పూజారులు చేతబడి చేసి గెలిపించారని చెప్పి పాకిస్తాన్ వాళ్ళు అంటున్నారు.
అండ్
దీని మీద నీ కామెంట్ ఏంటి?
అదంతా అక్కడ IT బాబా అని తయారయ్యారు కదా కుంభమేళాలో, ఆయన ఇండియా ఓడిపోతాయని చెప్పాడు. అప్పుడు దానికేమంటారు? నిజంగా ఇప్పుడు మేము చెప్పుకోవాలంటే మేము ఫ్యాన్స్ పరంగా అక్కడ గెలిపించింది మెగాస్టార్ అని చెప్పుకోవచ్చు. మెగాస్టార్ కూడా క్రికెట్ స్టేడియంలో వెళ్ళారు కాబట్టి అక్కడ ఒక మెగాస్టార్, గ్రౌండ్లో ఒక megastar, Kohli is also megastar.
ఓకే.
రెండు మెగాస్టార్ల వల్ల ఇండియా గెలిచిందని నేను చెప్తాను. కానీ నిజంగా వాస్తవం ప్రకారం 11 మంది కలిసి ఆడారు కాబట్టి రోహిత్ శర్మ అగ్రెన్సీ క్యాప్టెన్సీ, మన శుభ్మన్ గిల్ బ్యాటింగ్ స్టైల్, పాకిస్తాన్ మీద అతను చాలా ఫామ్ని కంటిన్యూ చేస్తూ ఆడారు. శ్రేయస్ అయ్యర్ ఆల్సో అక్కడ ఎటువంటి పెద్ద పెద్ద బౌలర్లైనా అతనికి సంబంధం లేకుండా సిక్స్లు కొట్టాడు. కోహ్లీ ఒక సైడు నిదానంగా ఆడుతుంటే శ్రేయస్ అయ్యర్ ఫాస్ట్గా ఆడడం, దాని తర్వాత వచ్చిన అక్షర్ పటేల్ కానీ హార్దిక్ పాండ్యా వస్తే అందరు భయపడ్డారు, ఆడ కోహ్లీ సెంచరీ మిస్ చేస్తాడు అయ్యా వీడని. హార్దిక్ పాండ్యా అవుట్ అవ్వడం వల్ల ఫస్ట్ టైం ఇండియన్ ఫ్యాన్స్ పోయాడు అని ఆయన అనుకున్నారేమో. ఎందుకంటే హార్దిక్ పాండ్యా మొన్న శుభం గిల్ది కూడా మిస్ చేశాడు, ఇప్పుడు ఊపు కూడా అంటే 2 ఫోర్లు కొట్టాడు వరుసగా. కోహ్లీ అయితే ఏం అనలేదు కానీ సమ్ ఫ్యాన్స్కి ఒక మెమొరబుల్ కదా, సచిన్ రికార్డ్ సమమైందంటే ఇంకా 4 మ్యాచ్లు ఉన్నాయి ఇండియాకి కాబట్టి ఈ టోర్నమెంట్లోనే సచిన్ రికార్డ్ బ్రేక్ చేస్తారేమో అని నా అభిప్రాయం. విరాట్ కోహ్లీ గారు 52 సెంచరీ, 51 51 సమమైంది కాబట్టి 52 సెంచరీస్ సమం ఎక్కువ అవుతారు ఈ 4 మ్యాచ్ల్లో అని నా అభిప్రాయం అండి.
ఓకే అన్న.